Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special healthy and tasty snack recipe peanut chaat ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఉడికించిన పల్లీలతోటి చుక్క నూనె కూడా వేయకుండా హెల్తీగా చాట్ని ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూపించబోతున్నాను. ఈ Peanut చాట్ ఈవినింగ్ టైంలో స్నాక్స్లా తినడానికి చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ బాయిల్డ్ Peanut చాట్ తయారు చేసుకోవటానికి ముందుగా పల్లీలను 2 అవర్స్ పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను పల్లీలను 2 గంటల ముందు నానబెట్టి ఉంచాను. 2 అవర్స్ నానిన తర్వాత పల్లీలు ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు బాగా నానిన పల్లీలను కుక్కర్లోకి వేసుకొని పల్లీలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని కలిపి కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 విజిల్లు రానివ్వాలి. 5 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత పల్లీలు ఇలా బాగా ఉడికిపోయి ఉంటాయి. పల్లీలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఈ పల్లీలను ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని పడేయకుండా పప్పులో కానీ రసంలో కానీ వేసుకోవచ్చు. ఇలా పల్లీలను ప్రెస్ చేసి చూస్తే మెత్తగా నలగాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పల్లీలను నీళ్లు వడగట్టుకొని పల్లీలను మాత్రమే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు ఇంకా కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగానే వేసుకోండి. ఉప్పు కారం వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా ఇంకా పావు టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకోవాలి. చాట్ మసాలాని మిస్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉప్పు కారం గరం మసాలా ఇంకా చాట్ మసాలా వేసి ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మీకు కారంగా కావాలి అనుకుంటే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం బదులు ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే healthy and tasty peanut chaat ready అయిపోయింది. పల్లీలలో ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్, కాల్షియం ఇంకా ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పల్లీలను మన రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన ఎముకలు దృఢంగా ఉండటమే కాకుండా స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పల్లీ చాట్ చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదు. పల్లీలను ఉడికించి పెట్టుకుంటే జస్ట్ 3-4 మినిట్స్లోనే చాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ పల్లీ చాట్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.